మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. పలు పార్టీల రాజకీయ నాయకులు తమ తమ పార్టీల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు. తహసీల్దార్ Dilip Kumar, MPDO Saroja, AO Srikanth, APM Bhumakka, police, jail, forest, వైద్య శాఖతో పాటు అన్ని శాఖల కార్యాలయ అధికారులు, ప్రెస్ క్లబ్లో అధ్యక్షులు భువనగిరి కుమార్, పలు సంఘాల నాయకులు జాతీయ జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, ప్రభుత్వ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता की जय। महात्मा गांधी की जय। डॉक्टर BR Ambedkar की जय।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत माता की।
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
సీను మన
రౌండ్ దింపు అటు ఇటు.
నా ఉద్యోగస్తులకు, పత్రికా విలేకరులకు అందరికీ శుభాభివందనాలు. అందరికీ మనవి ఏం చేయడమనగా, మొన్న రెండవ సాధారణ ఎన్నికలు లోకల్ బాడీస్ ఎలా జరిగినాయి, పీస్ఫుల్, లక్షపేట మండల పీస్ఫుల్ అంటే అందరు రెవెన్యూ, పోలీసు, ప్రెస్ వాళ్ళము, మీ అంతా రాజకీయ నాయకులు అందరూ కొంచెం కోఆపరేట్ చేసి నెక్స్ట్ వచ్చే మన మున్సిపల్ ఎలక్షన్స్ రేపు కోడ్ వస్తుంది. 15 డేస్ టైం ఉంటుంది. మీకు ఎలాంటి సజెషన్స్ ఉన్నా అంటే మేము పక్కనే పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఎంపీడీ ఆఫీస్నే 15 వార్డ్స్ పెడుతున్నాం. ఎలాంటి మీకు డౌట్స్, నామినేషన్స్ ఎలా ఏం చేయాలి, పర్మిషన్స్ ఎలా తీసుకోవాలి, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా మేము పర్మిషన్స్ ఇచ్చినాం, ఎలా తీసుకోవాలి, మీకు ఎల్లప్పుడూ 24/7 ఎల్లవేళ ఉంటాము. పీస్ఫుల్ లక్షపేట అంటేనే మండలే పీస్ఫుల్ అసలు మీకు తెలుసు. అలాగే సాధారణ ఎలక్షన్లు కూడా పీస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ అయితే మీకు తెలుసు, సన్న బియ్యం ఇస్తున్నాము అందరికీ, రేషన్ కార్డ్స్ అయితే అందరికీ ఇచ్చినాం. అంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి లోబడి గవర్నమెంట్ రూల్స్ జీవో ప్రకారం ఇస్తున్నాం. హైయెస్ట్ రేషన్ కార్డ్స్ టౌన్లో కూడా ఇచ్చినాము, 950 కార్డ్స్ ఇచ్చినాము టౌన్లో కూడా. సన్న బియ్యం ఇస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు అంటే ఫస్ట్ పర్సన్ కొంచెం పబ్లిక్ కానీ చూపెట్టలేదు, ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. ఇప్పుడు అందరికీ పైసలు పడుతున్నాయి కాబట్టి అందరు కూడా కాంపిటీషన్ పెరిగింది కాబట్టి దాన్ని కూడా అందరము మంచి స్కీమ్ లేక ఉపయోగించుకోవాలని చూస్తున్నాము. ఇంకా రెవెన్యూ పరంగా అయితే మీకు ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉంటే జల్దీ అప్లై చేసుకోండి, మేము ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్ ఇచ్చేస్తాం మీకు. రెవెన్యూ పరంగా మీకు ఇంకో శుభవార్త చెప్తున్నాం, మేము రిటైర్మెంట్ దగ్గర ఉన్నాం. నిన్న మంచి ఎలక్షన్ మంచి కండక్ట్ చేసినందుకు కానీ నిన్న నాకు కలెక్టర్ సభ అవార్డు ఇచ్చాను. ఓన్లీ డిస్ట్రిక్ట్లో ఎవరికి ఇవ్వలేదు, మీకు చెప్పుకోవచ్చు ప్రౌడ్ అంటే మీ అందరు సహాయ సహకారం. నిన్న ఎలక్షన్ లోపల ఏ డిపార్ట్మెంట్కి ఇవ్వకుండా, ఏ తహసీల్దార్కి ఇవ్వకుండా నాకు నేను అవార్డు ఇచ్చాను. మళ్ళీ ఇంకో ముఖ్య విషయం, ఈ రోజు కూడా మన రెవెన్యూ లోపల మంచి పనులు జరిగినాయి. మా స్టాఫ్ అయితే బాగా 24 పని చేస్తారు, లీవులు పెట్టారు. నేనైతే లీవే పెట్టాను, మీకు తెలుసు, నేనైతే లీవ్ పెట్టలేదు. కాబట్టి మీ అందరు సహాయం అంటే నేను ఇంత ఇంత సాధిస్తున్నా అంటే నా ఒక్కరి చేత కాదు, అంటే ప్రెస్ రిపోర్టర్స్ కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, అందరి సజెషన్ తీసుకొని నేను రిటైర్మెంట్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఎలాంటి ఒడిదుడుకు లేకుండా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఈ రోజు కూడా కలెక్టర్ గారు నాకు రెవెన్యూలో 600 సర్టిఫికేట్ 600 మందికి లబ్ధి దొరికింది కాబట్టి తహసీల్దార్ కలెక్టర్ గారు కూడా ఈ రోజు కూడా నాకు మళ్ళీ అగైన్ తహసీల్దార్ కూడా అవార్డు ఇచ్చింది కాబట్టి అవంతా నా క్రెడిట్ కాదు, మా కింది స్టాఫ్, మా జీపీఓలు, మా నవనీతు, మా ఆర్ఐలు, సునీత వీళ్ళందరూ కోవచ్చాము. మీకు కూడా మేము ఎవరికి ఫోన్ ఉన్నా మేము విలేజ్ అడుగుతున్నాం, పాత వాళ్ళని కొందరు అడుగుతున్నాం. ఈ ఒక్క 8 నెలలు కూడా కష్టపడితేనే మనం మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం. మీ అందరూ సహాయ సహకారం ఉండాలని కోరుతున్నాం సార్.